ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాసుల్లో kanya rasi వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. దా జానకిరామ్, kanya rasi వారి జాతకం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, కెరీర్ విషయంది, ధన విషయంది, రాజకీయ విషయంది, విద్య విషయంది, చేసే పనిది, నమ్మిన పనిది, వ్యాపారంది, పర్సనల్ లైఫ్ది ఎలా ఉంటుంది, చేసే పనిది ఎలా ఉంటుంది, కుటుంబ స్థానం బలంది ఎలా ఉంటుంది, సంతాన విషయంది ఎలా ఉంటుంది, అనుకున్న పని అవుతుందా కాదా, ఈ మాసం ఎలా ఉంది చూడు, అటు వైశాఖ శుద్ధ పౌర్ణమి ఘడియ మే నెల ఎలా ఉంటుంది, అనుకున్న పని జయమవుతుందా అపజయమవుతుందా, నమ్మిన కార్యం ఎలా ఉంటుంది, కుటుంబ యోగ బలంలో ఎలా ఉంటుంది, సన్నిహితంలో స్నేహితంలో ఎలా ఉంటుంది చూడుతి. ముఖ్యంగా వారి జాతకంలో చెప్పాలంటే kanya rasi వారి జాతకంలో సత్యనారాయణ స్వామి వచ్చిండండి, అలాగే లక్ష్మీదేవత వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు, సరస్వతి మాత వచ్చింది. కానీ సత్యంగల దేవుడు సత్యనారాయణ స్వామి వచ్చిండండి. సత్యనారాయణ స్వామి సామాన్యంగా రారు, కానీ మాత్రం చాలామంది అనుకోవచ్చు కార్డులో ఫోటో పెడితే వచ్చిండని అనుకోవచ్చు, కానీ అది వచ్చేవారికి వస్తుందండి. కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం ఈ రాశి వారి జాతకంలో మాత్రం తొమ్మిది గ్రహాల్లో మాత్రం ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, మూడు గ్రహాలు అనుకూలంగా లేవు. వీరి జాతక బలానికి శుక్రబలం మంచిగా ఉంది కాబట్టి శుభకార్యాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి, సంతాన సౌఖ్యత ఉంటుంది, స్త్రీ సౌఖ్యత ఉంటుంది. అలాగే మాత్రం విలాస వస్తువులు కొనే అవకాశం ఉంటుంది, విలాసంగా తిరిగే అవకాశం ఉంటుంది, అలాగే శుభకార్యాలు సిద్ధించే అవకాశం ఉంటుంది. ఆ సత్యనారాయణ స్వామి దేవుడు వచ్చిండు కాబట్టి, సత్యంగా దేవుడు వచ్చిండు కాబట్టి ఇల్లు కట్టడం కానీ, కొనడం కానీ, నిర్మించడం కానీ, చాలా విలువైన వస్తువులు కొనటం కానీ, లేదా పెళ్లి చేయటం కానీ, చేయించడం కానీ ఇలాంటి కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి చూడాలంటే మాత్రం గురుబలం కూడా మంచిగా ఉంది కాబట్టి, కా గురు స్థానం మంచిగా ఉంది కాబట్టి మాత్రం ధనకారకుడు, సంతానకారకుడు, కుటుంబకారకుడు, అలాగే మాత్రం భగవన్ భగవత్స్థానానికి సహకారం చేయడానికి కూడా గురుబలం ఉండాలండి. కాబట్టి వీరికి ఎక్కడ చేసినా మాత్రం చాలా వరకు మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే కేతుగ్రహం కూడా మంచిగా ఉంది. కేతుగ్రహం మంచిగా ఉన్నందువలన మైండ్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది వారికి. ఎంతమంది ఎన్నో రకాల వీరికి ఏదింపులు పెట్టినా, ఇబ్బందులు పెట్టినా, మానసికంగా మా చికాకులు పెట్టినా, అలాగే నమ్మిన వారు మోసం చేయాలనుకున్న వారే ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయండి. కుటుంబంలో ఎన్ని గొడవలు నష్టాలు వచ్చినా సర్ది చెప్పే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం నలుగురిని ఒక దారికి తీసుకుపోయి మంచి మార్గం చూపించే అవకాశం ఉంటుందండి. మూడు గ్రహాలు. ఇంకా వీరి జాతకంలో చూడాలంటే చంద్రగ్రహం మంచిగా ఉందండి. చంద్రగ్రహం మంచిగా ఉంటే మాత్రం మనసు అనేది స్వచ్ఛంగా ఉంటుంది, చాలా వరకు ఉల్లాస వాతావరణం ఉంటుంది, వారు చాలా వరకు చురుకుగా ఆలోచిస్తారు.